సింహరాశి వారికి నవంబర్ పదో తేదీ సోమవారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున ఎం అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులతో తగు జాగ్రత్తలు పాటించాలి. భారీ మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఇంకొంతమంది సింహరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ నవంబర్ పదో తేదీ సోమవారం రోజు చాలా అనుకూలమైనటువంటి రోజు అనమాట. ఆ శివుడి ఆశీర్వాదం మీకు మీ కుటుంబంపై ఎలవెలలా ఉండి చాలా సంతోషంగా మీ జీవితాన్ని మీరు గడప గడపబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ సింహరాశి వారితో చాలామంది పదే పదే మాట్లాడాలని చాలా ఎదురు చూస్తూ ఉంటారనమాట. అంటే వీరి మాట తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎదుటి వారికి ఏదైనా సలహా ఇచ్చినా కూడా ఆ సలహా అనేది ఎదుటి వ్యక్తులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే కొంతమంది వ్యక్తులు వీరితో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. వీరితో స్నేహం ఏర్పరచుకోవడానికి కావచ్చు, లేదంటే వీరితో పదే పదే మాట్లాడాలనుకునేటువంటి ప్రయత్నం కానీ ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. మాట అలాగే వీరు ఏంటంటే ఎవరికి చిక్కరు, దొరకరండి. అంతేకాకుండా ఎదుటి మాట వింటున్నట్లుగానే పైకి కనిపిస్తారు, కానీ ఎదుటివారి మాట చెప్పింది చెప్పినట్లుగా అనిపిస్తుంది. కానీ ఏంటంటే స్వతహాగా ఎవరి మాట వినరనమాట. ఎవరు చెప్పినటువంటి మాటను వినకుండా వీరికి వీరే ఓన్గా డెసిషన్లు తీసుకుంటూ ఉంటారు. వీరికి ఏదైతే అనిపిస్తుందో అదే చేస్తారు కూడా. ఆ పనులు వీరికి జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు ఎదుటి వారిని ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఉంటారు. వారి మాటకు విలువ ఇవ్వరా ఇస్తారా అంటే ఇవ్వరు అని అనుకుంటే మాత్రం అది మీ పొరపాటు అవుతుంది. ఎవరి మాట వినాలో వారికి బాగా తెలుసు. ఎవరి మాట విని నడుచుకోవాలనేది కూడా వీరికి అంతకన్నా బాగా తెలుసు అనమాట. ఎవరు చెప్తే, ఎవరు పడితే వారు చెప్తే వారి మాటను వినరు, గౌరవించరు కూడా. వీరికి ఉన్నటువంటి తెలివైనటువంటి అలాగే వీరికి ఉన్నటువంటి తెలివైన తత్వానికి, వీరికి ఉన్నటువంటి అందమైనటువంటి రూపానికి నిజానికి చెప్పుకోవాలంటే అండి ఈ రాశివారు చాలా అందంగా ఉంటారు, చక్కటి రూపం కలిగి ఉంటారనమాట. చెప్పుకున్నాం కదా. అంతేకాకుండా వీరికి ఉన్నటువంటి తెలివితేటలు కూడా అమోఘమని అన్నమాట. ఎదుటివారి కింద మేము ఎందుకు లొంగాలి, ఎదుటివారి కింద మేము తలదించుకోవాల్సిన అవసరం మాకేంది అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి మీద వీరు ఎక్కువగా ఆధారపడడానికి వీరికి నచ్చుతుందన్నమాట. అలాగే వీరి కష్టాన్ని వీరు ఎక్కువగా నమ్ముకుంటారండి. వీరి ధనాన్ని వీరు సంపాదించుకుంటారు. అంటే ఎవరిని కూడా గుడ్డిగా మాత్రం అసలు నమ్మరు. అలాగే ఎవరో ఇచ్చినటువంటి ధనంతో జీవించడం అనేది కూడా వీరికి అసలు పెద్దగా నచ్చదనమాట. స్వతహాగా వీరికి వీరే కష్టపడి సంపాదించుకున్న దాంట్లోనే వీరు తృప్తిని ఎత్తుకుంటూ ఉంటారు. వీరికి చిన్ననాటి నుండి అంటే చిన్నప్పటి నుండి కూడా చాలా ఆస్తిపాస్తులు ఉంటాయి. కానీ లేదంటే ఎవరో ఇచ్చినటువంటి దా దానాన్ని ధనాన్ని దానంగా ఇచ్చినటువంటి డబ్బును కానీ భూమిని కానీ ఇటువంటివన్నీ ఏమీ లేవండి. స్వతహాగా వీరి కాళ్ళ మీద వీరే నిలబడి కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఎక్కువగా అయితే ఈ రాశివారు పే పేదవారు ఉన్నారు. అలాగే లేనివారు కూడా ఉంటారు. అలాగే మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారు. ఏంటంటే వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా అలాగే ధనవంతుడు, అలాగే వీరి వేరే విషయం అంటే వీరి చేతి నిండా ఎంత డబ్బు ఉన్నా కానీ మధ్యతరగతి వారు అలాగే లేనివారు కూడా ఉంటారు కదండి.
అటువంటి వారికి ధనం అవసరానికి సరిపడే చేతికి ధనం అనేది అందుతూ ఉంటుందన్నమాట. వీరికి ఒక రకంగా చెప్పాలంటే ఒక అదృష్టమనేనండి. ఎందుకంటే అవసరానికి తగినప్పుడు మన దగ్గర కొంతమంది వ్యక్తుల దగ్గర గమనించినట్లయితే వారికి అవసరం ఉన్నప్పుడు అసలు అమౌంట్ అనేది చేతిలో ఉండదన్నమాట. అలాగే లేనప్పుడు అంటే ఏ అవసరం లేనప్పుడు ధనం అనేది ఉంటుంది. కానీ వీరికి అలా కాదు, ఆపోజిట్ అంటే చేతి నిండా కూడా ధనం అనేది ఎప్పుడు కూడా అవసరానికి సర్దుబాటు చేసే విధంగా వీరి చేతిలో డబ్బు అనేది ఉంటుందన్నమాట. అంటే ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా మధ్యతరగతి వాళ్ళైనా ఇలా ఎవరైనా సరే వీరి చేతి నిండా కూడా ఎప్పుడు కూడా ఏదో ఒక విషయంలో డబ్బు అనేది వీరికి అవసరానికి తక్కువ అందుతూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇలా వీరికి అదృష్టం అనేది ఎప్పుడు కూడా వెన్నంటే నడిపిస్తూ ఉంటుందండి. అది కూడా ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచితనం వల్ల భగవంతుడు ఎప్పుడు కూడా వీరికి మంచి అవకాశాన్ని అలాగే అనుగ్రహం అనేది చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఎంతో ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు, ప్రేమించదగినటువంటి వ్యక్తులు, ఎప్పటి నుండో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కానీ లేదంటే అప్పుడే పరిచయమైనటువంటి వ్యక్తులు వీరికి ఇట్టే లొంగిపోతూ ఉంటారనమాట. అయితే ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే ఎవరిని పడితే వారిని మీరు నమ్మేయడం వల్ల మీ మంచితనానికి ఏంటంటే మచ్చ అనమాట. ఇది అందరూ కూడా అందరూ అంటే ఉంటారా అంటే మాలాగే ఆలోచిస్తారు, ప్రతి ఒక్కరు కూడా మాలాగనే మనిషిలాగానే అంటే మేము ఆలోచించలాగానే ఆలోచిస్తారు అనడం ఎంత కష్టం వచ్చిందో ఏంటో అని చెప్పేసి ముందు ఆలోచించకుండా మీ దగ్గర ఉన్నా లేకపోయినా వెంటనే సహాయాన్ని అందిస్తూ ఉంటారు. మీ దగ్గర లేకపోయినా కూడా అప్పులు తీసుకొని మరి ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడం తర్వాత వాళ్ళు ఏంటి, వాళ్ళ వ్యక్తిత్వం ఏమిటి అని తెలుసుకున్న తర్వాత మరేమీ చేయలేనటువంటి పరిస్థితికి ఎదుర్కొంటూ ఉంటారనమాట. ఇటువంటి సమస్యలను చాలా రకాలుగా మీరు ఫేస్ చేస్తారు. అయినప్పటికీ కూడా మీలో మార్పు అనేది రావడం లేదు. కాబట్టి ఈ వ్యక్తులు ఏంటి, ఈ వ్యక్తుల యొక్క స్వభావం ఏంటి, మనం ఎటువంటి వారికి సహాయం చేస్తున్నాం, మనం చేస్తున్నటువంటి సహాయం నిజంగా వారికి ఉపయోగపడుతుందా, లేదంటే అవసరానికి ఏదైనా మనం మనల్ని వాడుకుంటున్నారా, ఇటువంటి విషయాలను మీరు కొంత అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి. అయితే మీకు అన్ని రకాలుగా కూడా అడ్డుపడుతూ ఉంటే ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే ఈ మొహమాటం అండి. అన్ని రకాలుగా కూడా మీరు ఎదుటి వ్యక్తుల దగ్గర ఏదైనా చెప్పాలనుకుంటే మొహమాట పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారో, ఏమైనా బాధపడిపోతారేమో, మనం ఏదైనా అంటే మరల తిరిగి మనతో మాట్లాడరేమో, ఇటువంటివన్నీ రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీ మెదుల్లోకి వస్తూ ఉంటాయి. అయితే మొహమాట పడాల్సినటువంటి అవసరం లేదనమాట. ఎందుకంటే మన సొమ్మును ఎవరికో ఇచ్చేటువంటి మనం ఎందుకు మొహమాట పడాలి చెప్పండి? వాళ్ళు ఎదుటి వ్యక్తిలో తెలియకుండా, అలాగే వాళ్ళు అసలు నిజంగా మన దగ్గర సహాయం కోసం కోరి వచ్చారా, మనల్ని అవసరానికి వాడుకుంటున్నారా అనేటువంటి విషయాలను మనం తెలుసుకోవడానికి మొహమాటానికి పోయి మన దగ్గర ఉన్నదంతా కూడా వదులుకున్న తర్వాత ఎప్పుడో అంత తెలుసుకున్న తర్వాత బాధపడే కన్నా ముందు మన దగ్గర ఉంది కదా అని అది చూసుకొని జాగ్రత్త పడి తర్వాత వాళ్ళది ఏదైనా అవసరం అని తెలుసుకుంటే మన దగ్గర ఉన్న దాంట్లో వన్ పర్సెంట్ సహాయం చేయాలనుకోండి. అంతేకాని మన దగ్గర ఉన్నదంతా కూడా సహాయం చేసేసి మనం మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో మంచి పేరు పొందాలనే ఉద్దేశం మీకు లేదు కాబట్టి, లేదా చెప్పండి, ఓపెన్ హార్ట్గా మీరు ఉన్న దాంట్లోనే సహాయం చేస్తారు, కాదనడం లేదు. కాకపోతే ఏంటంటే మీకు సరిపడా మీ కుటుంబ వ్యక్తులు, మీ ఇంట్లో చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే పెద్దవాళ్ళు కావచ్చు, మీ మీద ఆధారపడినటువంటి వ్యక్తులు ఉండక ఉండొచ్చు. వారి అవసరాన్ని కూడా ఒకసారి దృష్టిలో ఉంచుకొని మొహమాటం ఏదైతే ఉందో ఆ మొహమాటాన్ని పక్కన పెట్టేసి నికచ్చిగా మాట్లాడడం అనేది చేయాలన్నమాట. ఇటువంటి విషయంలో చాలా కేర్గా అయితే మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సినటువంటి కేవలం మీ కుటుంబాన్ని కాపాడుకోవడం కాకుండా మీ యొక్క కుటుంబాన్ని సేఫ్గా ఉంచేటువంటి వారు ఉంటారనమాట. విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. అలాగే కుటుంబంలో మీకు ప్రాణం ఇస్తారు. మీ యొక్క పార్ట్నర్స్ కానీ లేదంటే మీ సంతానం కానీ నిజంగా చాలా ఎక్కువగా ఇష్టపడి చూసుకుంటారనమాట. ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు, మీ జీవితం అనేది మరొక ఎత్తులా. ముఖ్యంగా మీరు చేసేటువంటి పనితీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఒక్క పనితో సరిదిద్దుకోండి, సరిపెట్టుకోరండి. మీరు ధనం మీద చాలా ఎక్కువగా ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ధనం మీద వ్యామోహం ఉంటే తప్పు కాదు. ఎందుకంటే ఒకరి కింద చేయి చాపి సోమరితనంగా కూర్చొని పదే పదే వారిని వేడుకొని అడుక్కొని ఒకరి కింద లొంగి బ్రతకడం కంటే తప్పకుండా ధనం మీద ఆశ అనేది ఉండాలి. ఆశతో ఒకటికి నాలుగైదు పనులు కల్పించుకొని చేసుకోవడం, ఒకటికి నాలుగైదు వ్యాపారాలని తెలివిగా పెట్టుకొని చేసుకోవడం, ఇటువంటివన్నీ వీటి ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. అసలు అలా చేయడం వల్ల తప్పేమీ లేదు. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ముందంజలో ఉంటారనమాట. అంటే తెలివితేటలుగా ఆలోచిస్తూ ఉంటారు. ధనాన్ని సంపాదించుకునే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. చాలా రకాలుగా వీరు లాభాన్ని పొందాలని ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా తెలివితేటలతో ఉంటారనమాట. ఇంకా ఈ రోజుల్లో కొంచెం మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొంచెం కష్టమైనటువంటి పనే కానీ ఏంటంటే మీరు చేసేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనుల వల్ల మీకు మనశ్శాంతి, ప్రశాంతత ఉండకపోవచ్చు. అంటే పిల్లలతో సంతోషంగా గడపడం, అలాగే ఇంట్లో చక్కగా ప్రశాంతంగా వాతావరణం అనేది మనకు మనమే క్రియేట్ చేసుకోవడం, అలాగే తులసి పూజ చేసుకోవడం, ఇంట్లో దీపారాధన చేసుకోవడం, ఇష్టం ఇష్టమైనటువంటి బుక్స్ చదువుకోవడం, అలాగే ఇష్టమైనటువంటి కొంతసేపు మ్యూజిక్ ఇలాంటివి వింటూ ఉండడం, ఇటువంటివన్నీ చేయడం, భక్తి గీతాలను ఆలకిస్తూ ఉండడం వల్ల మీకు రేపటి రోజున చాలా మంచిగా ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున నిజం చెప్పాలంటే కనుక ఎం అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో తగు జాగ్రత్తలు పాటించండి. అసలు వారితో మాట్లాడకండి. రేపటి రోజున మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. ఈ ఎం అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో మీకు రేపటి రోజున కొంచెం గొడవలు పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా వారికి దూరంగా ఉండడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. గతంలో కొన్ని ఇబ్బందులు అయితే మీకు కలిగాయి కాబట్టి మీకు ప్రయాణం విషయంలో ఎక్కడైతే కానీ జర్నీ చేసేటప్పుడు బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే కార్లు కనుక నడిపే వాళ్ళైతే కొంత సీట్ బెల్ట్ను అంటే ఇటువంటివన్నీ ధరించడం, రోడ్లు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని కాస్త నిదానంగా జాగ్రత్త పడడం, వెళ్ళడం రేపటి రోజున మీకు చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అన్నమాట. అలాగే హెల్త్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే రేపటి రోజున చాలా అనుకూలంగా ఉందండి. గడిచిపోయినటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించద్దండి. మీరు పడుతున్నటువంటి వేదన, మానసికపరమైనటువంటి టెన్షన్ల నుండి బయటపడడానికి మీరు ఈ రోజు నుండే ఈ విధమైనటువంటి చిన్నపాటి పనులన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. సింహరాశి వారు ఎప్పుడు కూడా శివుడిని ఆరాధించడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ప్రతి ప్రయత్నం కూడా మీకు విజయ పదాన్ని మిమ్మల్ని దారితీసే విధంగా నడిపించబోతుంది. ఎం అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులతో చికాకులు, గొడవలు, టెన్షన్లు, ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారి నుండి రేపటి రోజున కొంచెం మీరు మౌనంగా ఉండడం, వారి నుంచి తప్పించుకోవడం మంచిదన్నమాట. వారు ఎదురైనా సరే వారి నుండి మనమే దూరంగా వెళ్ళిపోవడం మనకే మంచిది. ప్రతి క్షణాన్ని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసినటువంటి మనకు ఒక ఫీలింగ్ అనేది రావాలి. కాబట్టి ఈ విధంగా మనల్ని మనం మార్చుకొని మన లైఫ్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనకు తెలియకుండానే రోజులు అనేటివి గడిచిపోతూ ఉంటాయి. చూశారు కదండి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.